దేవునికి స్తోత్రం. రోమాపత్రికలో ఈరోజు కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. ఓవరాల్గా ఈరోజు రోమాపత్రిక ఇంట్రొడక్షన్ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. చూడండి, రోమాపత్రికలో రాసినటువంటి అపోస్తులైనటువంటి పౌలు ఈ పత్రికని రాశాడు. పౌలు మాత్రమే కాదు, తెర్తియు అనబడినటువంటి వ్యక్తి కూడా పౌలు చెప్తుండగా ఈ పత్రికని రాయటం జరిగింది. ఈ పత్రిక రాసేటప్పుడు అపోస్తులైనటువంటి పౌలు కొరింథులో ఉన్నాడు. తన మూడవ మిషనరీ జర్నీలో యెరూషలేం వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఓడ సరుకులు దింపటం వలన 3 నెలలు అక్కడే ఉండాల్సి వచ్చింది. పౌలు అక్కడ ఉంటున్నప్పుడు ఈ పత్రికను రాశాడు. రోమా సంఘం పౌలు కట్టినటువంటిది కాదు, లేక పౌలు వాక్యం చెప్తే ఏర్పడినటువంటి సంఘం కాదు. కానీ పేతురు వాక్యం చెప్పినప్పుడు యెరూషలేములో పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వాడై వాక్యం చెప్పినప్పుడు రోమీయులు కానీ లేకపోతే యూదులు అనబడినటువంటి వారు కానీ అక్కడ వాక్యం విని, ఆ తర్వాత రోమ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళందరూ ఒక పెద్ద గుంపు దేవుణ్ణి నమ్ముకొని సంఘంగా ఏర్పడ్డారు. అయితే ఈ సంఘంనికి పౌలు ఉత్తరం రాయాలని ఆలోచన చేశాడు. అయితే ఇది క్రీస్తు శకం 57లో పౌలు రాశాడు. రాసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, పౌలు ఇక్కడ చెప్పినటువంటి విషయం మనం చూస్తే యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ సంబంధమైన విషయాల్ని పౌలు ఎక్కువగా రాయటం జరిగింది. ఈ పుస్తకంలో 3 భాగాలుగా ఈ పుస్తకాన్ని మనం విడగొట్టుకోవచ్చు. 1వ అధ్యాయం నుండి 5వ అధ్యాయం వరకు మనిషి సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించాడంటూ కామాతురితులై తమ జీవితాలు ఆ స్త్రీలు స్వాభావిక ధర్మాన్ని విడిచారంటూ, పురుషులు కూడా ధర్మాన్ని విడిచి పురుషులు పురుషులతో పాపం చేశారంటూ మాట్లాడుతూ పౌలు ప్రారంభించి ధర్మశాస్త్రం వలన అని అంటూ మాట్లాడుతూ నీతిమంతులుగా కాలేకపోయారు అంటూ మాట్లాడుతూ అబ్రహాము అనబడినటువంటి పెద్ద ఆయన్ని తీసుకొచ్చి నమ్మటం వలన అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినంటూ పౌలు యేసు ప్రభువుని యందు విశ్వసించితే చాలు నీతిమంతులుగా మార్చబడతారంటూ 5వ అధ్యాయంలో మొదటి వచనం, అలానే 5వ అధ్యాయంలో 9వ వచనం ద్వారా నీతిమంతులయ్యేటువంటి విషయం కూడా మాట్లాడుకొచ్చాడు. ఇదంతా పౌలు ఎందుకు మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని కనుక మనం చూస్తే, మనిషి తప్పిపోయినటువంటి వాడిని ఘాట్లో పెట్టాలి, దారిలో పెట్టాలి అనేటువంటి ఆలోచనతోనే పౌలు ఈ విషయాలు మాట్లాడాడు. రెండవది, 6వ అధ్యాయం నుంచి 7, 8 అధ్యాయంలో ధర్మశాస్త్రం దగ్గర ఉన్నటువంటి ఈ వీళ్ళు ఎలాగున యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళారు. యేసుక్రీస్తు నందు ఉంటే వీళ్ళకి శిక్ష లేకుండా ఉంటుంది. ధర్మశాస్త్రము ఏం చెప్తుంది? శిక్ష చెప్తుంది. శిక్షావిధి కలుగటానికే మనుషుడు చేసిన తప్పులన్నిటికీ శిక్ష కలిగింది. కానీ అది ఒప్పుకోదు అక్షరానుసారమైన ధర్మశాస్త్రం. అయితే దేవుడు తన కుమారుని పంపి ఆ కుమారుని ద్వారా ఆ కుమారుడి మీద ఆ శిక్ష వేసి ఆ శిక్షని, ఆ శాపాన్ని ఇదంతా భరించినటువంటి యేసుప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. కనుక ఇప్పుడు ఆయనందు విశ్వసించడం వలన ఇప్పుడు క్రీస్తు దగ్గరకు చేరారు. ఒకప్పుడు ధర్మశాస్త్రం దగ్గర ఉన్నారు, అయితే ఇప్పుడు క్రీస్తు దగ్గరకు చేరారు. ఇప్పుడు 8వ అధ్యాయంలో అంటాడు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదంటూ అక్కడ ఉండేటువంటి రోమాలో ఉండేటువంటి సహోదరులతో మాట్లాడాడు. ఇది మాట్లాడటానికి ఒక కారణం కూడా ఉంది. సున్నతి పొందాలి, సున్నతి పొందకపోతే యేసు ప్రభు నమ్మిన ఉపయోగం లేదంటూ అక్కడ సంఘంలో కొద్దిమంది వాదనలు చేశారు. అందుకని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా పక్కనే పెట్టేసి క్రీస్తునందు విశ్వసించడం వలన ఇప్పుడు రక్షణ, పరలోకం, నిత్యత్వం అంటూ పౌలు ముగింపుకు తీసుకొచ్చాడు. అయితే 9, 10, 11, 12, 13, 14, 15 అధ్యాయాల్లో పౌలు నా రక్త సంబంధులైన లేక ఇశ్రాయేలు జాతి అయినటువంటి వాళ్ళు రక్షింపబడాలని నా హృదయాభిలాష అంటూ పౌలు మాట అట్లా దాన్ని బట్టి నేను అవసరమైతే శాపగ్రస్తుడిని అవుతాననే పదాన్ని కూడా వాడాడు. 10వ అధ్యాయంలోనైతే ఏమన్నాడంటే, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలని నా హృదయాభిలాష అంటూ మాట్లాడుకొచ్చాడు. సహోదరులారా అంటూ రోమాలో ఉండేటువంటి వారందరినీ ఏకం చేసి పౌలు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మాట్లాడినటువంటి ప్రతి మాట వాళ్ళకు ఉపయోగపడాలని, వాళ్ళు దీవించబడాలని, వాళ్ళు ప్రభువుకు దగ్గరగా జీవించాలంటూ అక్కడ ఉండేటువంటి సంఘంలో ఉండేటువంటి యూదులతో మాట్లాడాడు. దేవుని స్తోత్రం. అంత మాత్రమే కాదు, వాళ్ళ విశ్వాసం సర్వలోకానికి ప్రచురమైందంటూ మొదటి అధ్యాయంలో మాట్లాడాడు. అంటే రోమ్ క్యాపిటల్ ఆఫ్ సిటీ కాబట్టి అప్పుడున్నటువంటి రోమా సామ్రాజ్యానికి అక్కడి నుంచి ప్రజలు వస్తూ పోతూ ఉంటారు ఆయా ప్రదేశాల దేశాల నుంచి. కాబట్టి వీళ్ళ విశ్వాసం వాళ్ళకి కనబడింది అంటూ మాట్లాడుకొచ్చాడు.
లాస్ట్లో మనం చూస్తే 16వ అధ్యాయంలో ఓ పెద్ద లిస్ట్ ఇచ్చాడు అందరికీ వందనాలు చెబుతూ పౌలు. అయితే పీబే అనబడినటువంటి సిస్టర్ ద్వారా ఈ పత్రికని రోముకు పంపించాడు పౌలు. పంపించి అక్కడ దేవుని ఉద్దేశాలు, ఆలోచనలన్నింటినీ కూడా ఈ సహోదరి చాలా ప్రార్థనా పుర్రాలంటూ, పరిశుద్ధురాలంటూ మాకు సహాయం చేసింది, మాకు కాక చాలామంది సహాయం చేసింది, సహాయకారురాలంటూ ఆమెను గురించి పత్రికలో రాసి అందరూ వందనాలు చెప్తున్నారు మీకు అంటూ రోమా పత్రికని పీబే సిస్టర్ ద్వారా రోముకు పంపించాడు పౌలు. అలాగున ఈ రోమా పత్రిక రాయబడింది. దేవుని స్తోత్రం.